అనుకున్నాను. అట్లాగే మరి వచ్చి మరి టాటర్తో మాట్లాడి మరి ఆ మట్టి కూడా తోలెత్తడం జరిగిందండి దేవుడి కృపను బట్టి. మరి మా బలం మా శక్తి అయితే కాదు, కానీ ఎన్ని వచ్చినప్పటికీ దేవుడి కృపను బట్టి మరి ముందుకు సాగించుకొస్తున్నాడు. ఇదేనండి నా సాక్ష్యం. మరి వాళ్ళు కూడా మారి సన్నిధికి రావటానికి మీ అందరూ ప్రార్థన చేయమని అడుగుతున్నా అయ్య గారిని కూడా. ఇదే నా సాక్ష్యం.
దేవుడు ఆ సాక్ష్యం దీవించును గాక.
ఆమేన్. సాక్ష్యాలు ఇంకెవరైనా చెప్పేవాళ్ళు ఉన్నారండి? ఓకే, రవి గారు ఒక ప్రత్యేకమైన పాటను పాడతారు, గమనించడానికి ప్రయత్నం. అందరికి వచ్చిన పాటను పాడతారు. ఆ పాటలు ఏకీభవించండి. దేవుని నామాన్ని మహిమపరచుదాం. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. చాలా సంతోషం. ఇంకా సెలవుల్లో ఉన్నారు జనాలు, బలం ఉంది. ఇప్పుడు వాతావరణం పాడండి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. స్తుతులపై ఆసీనుడ స్తోత్రం, సంపూర్ణుడా నీకు స్తోత్రం. స్తుతులపై ఆసీనుడ స్తోత్రం, సంపూర్ణుడా నీకు స్తోత్రం. మా ప్రార్థనలను ఆలించువాడా, మా ప్రధాన యాజకుడా స్తోత్రం. మా ప్రార్థనలను మా ప్రధాన యాజకుడా స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగా స్తోత్రం. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా, అత్యున్నతుడా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడా, అత్యున్నతుడా స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్. దేవునికి స్తోత్రం.
వాక్కు కొరకు ప్రార్థన చేసుకుందాం. మోకరిద్దాం. వాక్కు కొరకు ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనలను గతించిన రోజులన్నీ కూడా తన ఉచితమైన కృపలో ప్రేమలో భద్రపరిచి కాపాడి మరి యొక్క పరిశుద్ధ ఆదివారంను దేవుడు మనకు అనుగ్రహించినందుకు ప్రభు వైపు చూస్తూ, ప్రభువా, ఈ 6వ నెలలో రెండవ పరిశుద్ధ ఆదివారములో ఇటు రీతిగా చేరి ప్రార్థించడానికి దేవా మీరు మాకు ఇచ్చిన ఈ చక్కటి అవకాశమును బట్టి మీకు అనేకమైన ప్రణతులు స్తుతులు అను ప్రభు వైపు చూస్తూ మనందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుడు మన ప్రార్థన ఆలకించలాగున మన స్వరాలు తెరిచి, దేవా మీరు మమ్మల్ని కాపాడినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం, మమ్మల్ని పోషించినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం, మమ్మల్ని క్షేమంగా ఉంచినందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అని ప్రభు వైపు చూస్తూ ప్రార్థన చేసుకుందాం. నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. ప్రార్థన చేసుకుందాం. రవి గారు వాక్కు కొరకు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. స్తోత్రము, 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 స్తోత్రము. దేవా, పరిశుద్ధుడా, ప్రేమ కనికరం కలిగిన మా ప్రభువా, మహోన్నతుడవు, మహాగణుడవు నాయన, సర్వ సృష్టికర్తవు, సర్వాంతర్యామివి, సమస్తమైన గొప్ప దేవా, అయా నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి ఒక ఉదయకాల సమయంలో నా ప్రభువా, ఆయన నీ యొక్క సన్నిధానంలో కూడుకున్న ప్రభా, నీ పాదాల చెంత మోకరించి నాయన నీకు స్తోత్రాలు నా ప్రభా. ఆయన నీ నామాన్ని బట్టి స్తుతించి ఘనపరుస్తుండగా నా ప్రభా, అయా మా స్తుతులను కూడా కోరుకుంటూ నా ప్రభా, ఎప్పటి వరకు కూడా చేసినటువంటి స్తుతుల సింహాసనపై నా ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. ఆసీనుడివై ఉన్నావని నమ్ముచు ప్రార్థిస్తున్నాం ప్రభా, నీకు వందనాలు నా ప్రభా. అయా అప్పుడును ఎప్పుడును ఘనుడవు గొప్పవాడవు నా ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా మాటిచ్చిన వాడు ఎంతైనా నమ్మదగిన గొప్ప దేవానికి వందన స్తోత్రాలు నా ప్రభా. అయా ఎప్పటి వరకు కూడా ఆయన సజీవ లెక్కలో నిలిచి ఉన్నామంటే నాయన నీకు స్తోత్రాలు. అయా మా శక్తి చేత కాదు, బలము చేత కాదు నాయన, నీకు వందనాలు నా ప్రభా. అయా ఎందుకనగా నాయన ఏ మంచి లేనటువంటి మా జీవితంలో నా ప్రభా ఎంచి చూడగా ఏ మంచి కనబడినటువంటి మా యొక్క హృదయాల్లో నాయన నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వాక్కును భద్రపరిచి కాపాడి నాయన క్షేమంగా ఉంచి నా ప్రభా నీకు స్తోత్రాలు నా ప్రభా. అయా కేవలం నీ యొక్క రక్తం చేత పరిశుద్ధపరిచి నా ప్రభా.
అయ్యా, నీ పాదాల నుంచి అంత డీటీగా నా ప్రభా. అయ్యా, మీరు చేసిన కార్యాలు ఏ ఒక్కటి కూడా మర్చిపోకుండా నా ప్రభా నీకు స్తోత్రాలు. అయ్యా, మరలా నేను స్తుతించి ఘనపరుస్తున్నామంటే నా ప్రభా. అయ్యా, కేవలం నీకు కృప చేత మాత్రమే నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, ఎక్కడ నీ నామాన్ని ఇద్దరుగా ముగ్గురుగా కూడుకొని ఉంటారు, అక్కడ నేను ఉంటాను చెప్పిన గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, ఇద్దరుగా ముగ్గురుగా అంటే కంటే కూడా నా ప్రభా నీకు స్తోత్రాలు. అనేక మందికి నా ప్రభా.